రాక్షస పాలన అంతం. తెలుగు రాష్ట్రాల్లో అత్యంత సీనియర్ నేతగా, అభివృద్ధి ప్రదాతగా నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎన్నో విజయాలు సాధించి మీరే మాకు మళ్లీ ముఖ్యమంత్రిగా ఉండాలంటూ పూర్తి స్థాయి మద్దతు తెలిపి నూట అరవై నాలుగు స్థానాలతో గెలిపించి ఆంధ్ర ప్రజల సహకారంతో నాలుగోసారి ముఖ్యమంత్రి పీఠంపై శభాష్ అనిపించేలా chandrababu దూసుకెళ్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఎన్నికల్లో గెలిచిన అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు సమిష్టి కృషి వల్ల ఇంతటి ఘన విజయం సాధ్యమైందని, ప్రభుత్వ వ్యతిరేక ఓటు వేయడానికి వీలు లేదని, ప్రజాస్వామ్యాన్ని, రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత తనపై ఉందని పవన్ కళ్యాణ్ ముందుకు వచ్చి కూటమికి బీజం వేసి గొప్ప మనసు చాటుకున్నారు. ఇక సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో మేము ఇచ్చిన హామీలు ప్రజల్లోకి బాగా వెళ్లాయి, వారి భవిష్యత్తుపై ఆశ చిగురించిందని, అందుకే అసాధారణ విజయం సాధ్యమైందని తెలిపారు. chandrababu వైసీపీ ప్రభుత్వంపై విరుచుకుపడుతూ ఇక నుంచి రాక్షసుల పాలన అంతమైందని, జగన్ ప్రభుత్వం పెద్దలు మీడియాను ఐదు సంవత్సరాల కాలంలో అనేక ఇబ్బందులు పెట్టారు. అక్రమ కేసులు పెట్టి కోర్టుల చుట్టూ తిప్పారు. మీడియా ప్రతినిధుల్ని సిఐడి ఆఫీసులో పెట్టి వేధించారు. ప్రజాస్వామ్యం సిగ్గుతో తలదించుకునేలా ప్రవర్తించారు. మీడియా వారికి మద్దతు తెలుపుతూ పవన్ కళ్యాణ్ విశాఖకు వెళితే ఉన్నపళంగా నగరం విడిచి వెళ్లాలని జగన్ ప్రభుత్వం హుకుం జారీ చేశారని, ఒక పార్టీ అధ్యక్షుణ్ణి నగరం నుంచి బహిష్కరిస్తే సామాన్యుల పరిస్థితి ఏంటని చెప్పుకొచ్చారు. వైసీపీ ప్రభుత్వం ద్వారా ముప్పై ఏళ్లకు సరిపడా విధ్వంసం ఈ ఐదేళ్లలోనే జరిగిందని, అన్ని వ్యవస్థల్ని నాశనం చేశారని, అప్పులతో ఆర్థిక వ్యవస్థను కుప్పకూలేలా రాష్ట్రాన్ని దిక్కు లేకుండా చేశారని ఎండగట్టారు. అహంకారం, నియంతృత్వం, విచ్చలవిడితనంతో ఏదంటే అది చేస్తానంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఊరుకోరని, ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని గుర్తు చేశారు. కేవలం వైసీపీ నాయకులకు మాత్రమే కాదని, అవినీతి, రౌడీయిజంతో రెచ్చిపోయే ఎవరికైనా ఇదే శాస్తి పడుతుందని ప్రజలు నిరూపించారని, ప్రజాస్వామ్యాన్ని, వ్యవస్థలను ధ్వంసం చేసిన ప్రభుత్వాన్ని నా సుదీర్ఘ రాజకీయ జీవితంలో చూడలేదని వ్యక్తపరిచారు. అసెంబ్లీలో వైసీపీ కౌరవ సభలో దుర్మార్గులంతా కలిసి నాకు నా భార్యకు జరిగిన అవమానాలు జీవితంలో మర్చిపోలేను. నా పైన రెండు వేల మూడవ సంవత్సరంలో క్లైమోర్ మైన్స్ తో దాడి చేసినప్పుడు కూడా భయపడకుండా వీరోచితంగా పోరాడానని, కానీ అసెంబ్లీలో నా భార్యను అవమానించేలా చేసిన వ్యాఖ్యలు చాలా బాధించాయని, అలాంటి కౌరవ సభలో ఉండకూడదని చెప్పి బయటకు వచ్చేశాను. మళ్లీ నన్ను అసెంబ్లీ వైపు నడిపించేందుకు ప్రజలు సహకరించారని, దేవుడు ఉన్నాడు కాబట్టి ఈ రోజు వైసీపీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాడని విలేకరులకు తెలియజేశారు.